ఇక బీజేపీ రైతుల కోసం అయితే రైతు దీక్ష అయితే చేస్తోంది. దీని మీద వ్యవసాయ శాఖ మంత్రి tummala రెస్పాండ్ అయినరు. ఇక మొత్తం ఇంకా రుణమాఫీ ప్రక్రియ కంప్లీట్ కాలేదు, రుణమాఫీ ప్రక్రియ ఇంకా కంటిన్యూ అవుతుంది. దాదాపు రుణమాఫీ కోసం ముప్పై ఒక్క వేల కోట్లు కూడా ఖర్చు చేస్తున్నాం. ఇక నలభై రెండు లక్షల మంది కూడా దీనివల్ల బెనిఫిట్ అవుతారు. ఇప్పటి వరకు దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కూడా రుణమాఫీ చేసినాము. మిగిలిన రైతులందరికీ కూడా ఇంకా పదమూడు వేల కోట్లు కూడా అవసరం ఉంటుంది. అది కూడా త్వరలోనే చేస్తాము. దానికి సంబంధించిన ఆ డెసిషన్ కూడా మంత్రివర్గంలో డెసిషన్ తీసుకొని, చర్చించి డెసిషన్ తీసుకొని అతి త్వరలోనే ఇక మిగిలిన రైతులకు కూడా రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులకు కూడా రుణమాఫీ త్వరలోనే చేస్తున్నాము. ఆలోపే బీజేపీ అనేటువంటిది దీక్షలు చేస్తోంది. ఇక మేము గతంలో ఎన్నడూ లేనంతగా కూడా ఈరోజు రుణమాఫీ చేస్తే అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఈరోజు మళ్ళీ దీక్షలు చేయడం అనేటువంటిది బాగలేదని అయితే tummala nageswara అన్నారు. ఇక అతి త్వరలోనే మరి రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా రుణమాఫీ అవుతుంది అన్నటువంటి గుడ్ న్యూస్ చూడాలి మరి ఎప్పటి వరకు అవుతుందో.